ప్రజాస్వామ్యంలో రాజ్యాంగం కల్పించిన హక్కుల ప్రకారంగానే ఎన్నికలు సజావుగా జరగాలని, డబ్బులు పెట్టుకుంటే వాడివి చెల్లనేరవంటూ ఎవరిని కూడా దగ్గర రానీయనని మంత్రి జూపల్లి కృష్ణారావు హెచ్చరించారు.
మన రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరికి ఓటు వేసుకునే హక్కు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్
ప్రజాస్వామ్య పద్ధతిలోనే ఎన్నికైనప్పుడే అలాంటి వారిని ఆదరించడం జరుగుతుందని ఆయన అన్నారు.
రాజ్యాంగం కల్పించింది. ఆనాటి మహనీయులందరూ కలిసి దేశాన్ని స్వాతంత్రం తెచ్చి మనకు ప్రజలకి హక్కులు కల్పించి రాజ్యాంగం మనకు అందించారు. ఈ రాజ్యాంగాన్ని అపహాస్యం చేస్తూ, ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తూ, ప్రజలను కీలుబొమ్మలుగా మార్చే కార్యక్రమం చేస్తూ, వాళ్ళ యొక్క హక్కును హరించే హరించే కార్యక్రమే తప్ప ఇది ఏకగ్రీవం కాదు, కానే కాదు.
Camp office camp office.
నేను వ్యక్తిగా, మంత్రిగా, ప్రభుత్వంలో భాగస్వామిగా దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను, తీవ్రంగా ఖండిస్తా ఉన్నా.